హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్. రండి రండి, లైవ్కి రండి ప్లీజ్. చాలా రోజుల తర్వాత లైవ్ పెట్టాను. మా తమ్ముళ్ళు ఎక్కడున్నా రావాలి మా లైవ్కి. హాయ్ అండి, good afternoon, welcome to our live. లైవ్లో ఉన్నవారు హైలో ఉండొద్దు, కామెంట్ చేయండి. కరుణాకర్ అన్నయ్య హా, రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో మా బంగారు తల్లి నువ్వు బాగుండాలి. మీ యొక్క అన్నయ్య తిన్నావా బంగారు తల్లి, నువ్వు బాగుండాలి. మీ యొక్క అన్నయ్యకి సంతోషం, మా ఇంటి దేవత నువ్వు. బాగున్నాను అన్నయ్య, మీరు బాగున్నారా? Thank you so much అన్నయ్య లైవ్కి వచ్చినందుకు. తిన్నారా? హాయ్ చెల్లి, good afternoon, welcome to our live. First like అక్క, thank you. 10 లైకులు ఇచ్చిన బంగారు తల్లి, నువ్వు 10 నిమిషాలు కూడా అవుతలేదు అన్నయ్య లైవ్ పెట్టి, నువ్వు 10 లైకులు ఎలా ఇచ్చావు? తిన్నావా అక్క? తిన్నాను రా. తిన్నా బంగారు తల్లి అంటుండు అన్నయ్య. ఓకే అన్నయ్య. గుడ్ ఆఫ్టర్నూన్ అక్క. గుడ్ ఆఫ్టర్నూన్ రా. అనిత బంగారు తల్లి తిన్నావా బాగున్నావా అంటుండు అన్నయ్య. హాయ్ అన్నయ్య అంటుంది అనిత. పెట్టాలా వద్దా అన్నట్టు ఆలోచించి పెట్టిన లైవ్. ఇందాక స్క్రీన్ షాట్ లైవ్ పెట్టిన, ఒక 2 మినిట్స్ ఉన్నా సురేష్ తమ్ముడు వచ్చిండు. కాసేపు 2 మినిట్స్ 5 మినిట్స్ ఉన్నా అనుకో, లైవ్ ఎండ్ చేసి మళ్ళీ ఇలా పెట్టిన చూద్దామని చెప్పి. తిన్నా అన్నయ్య ఇప్పుడే. ఇప్పుడు బజ్జు అవ్వాలి. ఆహా, బజ్జునే టైం అయిందా? బజ్జుకో మరి.
మీ యొక్క అన్నయ్యను మొత్తం మర్చిపోయావు కదా బంగారు తల్లులు మీరిద్దరు. మేమిద్దరం మర్చిపోయామంట అన్నయ్యను. అవును అవును అనితమ్మ, ఎవరి అన్నయ్య ఎవరు అసలు? కరుణాకరణ ఎవరు, ఎక్కడ ఉంటారు మనకు తెలియదు. ఫస్ట్ టైం వచ్చారు కదా మన లైవ్కి. Thank you so much అన్నయ్య. నువ్వెవరు తెలియదు కానీ ఫస్ట్ టైం వచ్చావు. Thank you so much. Bunny like done అక్క, బాయ్. అయ్యయ్యో, ఇలా వచ్చి అలా వెళ్ళిపోతారేంటి బన్నీ గారు? అక్క అంటున్నావు అంటే తమ్ముడు. తమ్ముడు ఎక్కడ బన్నీ తమ్ముడు? లేదన్నయ్య, మీరు అబద్ధం చెప్తున్నారు. రోజు రిప్లై ఇస్తా నేను. అన్నయ్య కావాలనే చెప్తాడు, మనం అలానే మాట్లాడాలి. మరి జనగాం జిల్లా రఘునాథపల్లి మండలం విలేజ్ బంగారు తల్లి. అన్నయ్య మర్చిపోయావు మర్చిపోయావు అంటున్నావు కదా, అందుకోసమనే మేము ఇలా అన్నాం. ఏంటక్క బన్నీ ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నావు, కాసేపు ఉండు అంటున్నా తమ్ముడు. హాయ్ బన్నీ తమ్ముడు అంటుంది అనిత. అప్పుడే మర్చిపోయావులే అక్క, ప్రతిరోజు లైవ్కి వచ్చేవాడిని. నిజంగా మర్చిపోయిన అందరినీ. చాలా డేస్ అవుతుంది కదా బన్నీ. బన్నీ నేమ్ ఐడియా ఉంది కానీ వచ్చావు నా లైవ్కి, వచ్చినావు గుర్తుంది, మర్చిపోలేను. అనితక్క హాయ్ అంటుండు బన్నీ. అనిత బంగారు తల్లి, నిన్ను అంటలేను బంగారు తల్లి. నిన్ను అంటలేడు, నన్నే అంటుండు. నేను లైవ్ పెట్టలేను, నేను రిప్లై ఇస్తలేనని అన్న అంటున్నాడు. నేను రిప్లై ఇచ్చినా కానీ అన్న అలాగే మాట్లాడతాడు, అందుకోసమని నేను కూడా మర్చి.